హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎస్ఆర్ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. మనం రోజు ఫీల్డ్ విజిట్ రావడం జరుగుతుందండి. ఎందుకంటే రైతులు ఎలాంటి వెరైటీలు వేసుకున్నారు, ఎలా క్రాప్ సెట్టింగ్లో ఉందని చెప్పేసి రైతు మాటలు మాట్లాడే ప్రయత్నం అది చేద్దాం. నమస్తే అండి, పేరు?
నమస్తే. ధనవత్ భద్రు, జగన్నాథపురం.
ద్రౌపది భద్రు. ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారండి?
ఐదు ఎకరాలు సాగు చేస్తాం.
ఐదు ఎకరాలు. ఐదు ఎకరాలు ఎలాంటి వెరైటీ వేసుకున్నారు?
ఈ కోమలి వేసిన, భగవాన్ వేసిన
కోమల్, భగవాన్. ఈ రెండు వెరైటీలు ఎలా ఉన్నాయి?
రెండు బాగానే ఉన్నాయి.
రెండు బాగున్నాయి. భగవాన్ ఇది two five three five, Komal two seven.
Bhagavan two five three five two seven.
Komal two ఎవరిది అది?
అది కంపెనీ మేఘనా సీడ్ వాళ్ళది.
మేఘన మేఘన సీడ్ వాళ్ళు. మేఘన సీడ్ వాళ్ళది భగవాన్, అలాగనే కోమల్.
కోమల్ రెండు వేసుకున్నా.
ఈ రెండు వెరైటీలు వేసుకున్నారు. రెండు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
రెండు ఒక ముప్పై ఐదు గుంటలు వేసిన, ఐదు గుంటలతో రెండు ఎంత Separate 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 separate.
రెండంతా వేసుకున్నారు. అంటే సపరేట్ సపరేట్ బిట్లా? Okay. ఇది ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది, బాగానే.
బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని క్వింటాలు దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
ఎకరానికి ఒక ముప్పై నలభై దాకా వస్తుంది.
ఇప్పుడు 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 ఇరవై ఐదు గంటలు అయితే ఇరవై గంటలే క్రాప్ సెట్టింగ్ అయింది.
ఇప్పుడు ఇరవై క్వింటలు వస్తుంది.
చూసుకున్న కాయ క్వాలిటీ ఎలా ఉంది, కాయ కలర్ ఎలా ఉంది?
క్వాలిటీ పర్వాలే, గంటపాట పోతాయి.
ఎండపాట పోతుంది. గనుపులు ఎలా ఉన్నాయి?
దగ్గర దగ్గర గనుపు బాగానే ఉంది.
దగ్గర దగ్గర గనుపులు బాగుంది. కాయ సైజు కూడా బాగుంది, బాగుంది ఉంది ఉన్నాయి.
సైజు కూడా బాగానే పొడుగు బాగానే ఉంది.
కాయ మచ్చ ఏమైనా ఉందా? కాయ కలర్ కూడా చూడండి బాగుంది.
మచ్చ ఏం లేదు, మచ్చలేదు, మచ్చలేదు.
కాయ మచ్చ లేదు, కాయ కలర్ కూడా నిండుగుంది.
నిండు ఉంది,
అలాగనే నిండు గింజలతో ఉంది, టైట్గా ఉంది.
టైట్గా ఉంది,
అలాగనే కాయ కూడా షార్ప్గా ఉంది, బారుగుంది.
బాగుంది.
చెట్టు ఎంత? ఒకటే చెట్టా?
ఇది ఒకటే చెట్టు కా బాగా కాసింది.
కాయ
సందు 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 లేకుండా కాస్తుంది కాపు.
అంటే జంట కాయలు కాయడం కాసింది. ఒక్క కనుపుకి దగ్గర దగ్గర జంట జంట కాయలు కాయటం, సందు లేకుండా.
దగ్గర దగ్గర పడ్డాయి.
ఆకుల కంటే కాయలు అనేది ఎక్కువ ఉన్నాయి, చింతకాయలు కాసినట్టు కాసినాయి.
ఎక్కువ చింతకాయలు కాసినట్టు కాసినాయి.
ఈ వెరైటీ ఎప్పుడైనా తీసుకున్నారా? ఇప్పుడే తీసుకున్నారా?
తీసుకోలే, ఇప్పుడే కొత్త.
అంటే మీకు ఇవ్వడం జరిగిందా, మీరే అడిగారా?
అంటే మాకు ఇవ్వటం జరిగింది.
లాస్ట్ ఇయర్ కోసం కొత్త సీడ్ కోసం వెరైటీ కోసం మీకు ఇవ్వడం జరిగింది.
ఇది జరిగింది.
అయితే ముప్పై ఐదు గుంటల్లోనే ఎంత కావచ్చు అంటున్నారు, ఎన్ని క్వింటాలు రావచ్చు అనుకుంటున్నారు?
ఇప్పుడైతే ఇరవై గంటలు వస్తుంది కాసిన వారికి.
ఇప్పుడు కాసిన వరకు అయితే వస్తున్నా బరాబర్ అవుతుంది. పైగా మంచి ఫ్రూటింగ్ మీద ఉంది. ఇంకా ఈ జనవరి ఎండింగ్ లో కల్లా మంచి ఇంకా ఈ ముప్పై పది గంటల కాప్ సెట్టింగ్ లో ఉంది.
ఇంకా ఎదుగుద్దండి, ఇది ఎదుగుద్ది కానీ
ఇంకా ఎదిగిద్ది, ఇంకా కాప్ సెట్టింగ్ అయితే. ఓకే, సో మీరు వేసుకునే ఏంటి భగ మేఘనా సీడ్ కంపెనీ వాళ్ళది వచ్చేసరికి కోమల్ టూ సెవెన్ అనే వెరైటీ అనేది వేసుకోవడం అయితే జరిగింది. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. మీరు ఎన్ని ప్యాకెట్ తీసుకొచ్చారు?
అది పదిహేను ఒక పదిహేను తీసుకొచ్చాం.
మొత్తం ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకొచ్చి అది ముప్పై ఐదు గుంటలు, ఇది ముప్పై ఐదు గుంటలు వేసుకోవడం జరిగింది. ఇది Bhagwan two five three five, అలాగనే కోమల్ టూ టూ సెవెన్, ఈ రెండు వెరైటీలు వేసుకున్నారు.
రెండు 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 వేసుకున్నాం.
మిగతా వెరైటీల కంటే ఈ వెరైటీ ఎలా అనిపిస్తుంది?
ఇది బాగుందండి,
బాగుంది, మంచి కాప్ సెట్ అయింది, దగ్గర కనుపులు, నిండు కలరు, అలానే కాయ మచ్చ కూడా లేదు, మొన్న మచ్చ కూడా లేదు.
మచ్చలేదు, మచ్చలేదు, బాగానే తట్టుకుని.
అలాగే మొన్న పడ్డ తుఫాన్ కూడా తట్టుకున్నది, వైరస్ని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది. తోటలు కూడా వైరస్ లేకుండా నల్లి లేకుండా చాలా మంచిగా అయితే ఉంది. సో రైతు అయితే చెప్పడం జరిగింది బాయ్. ధన్యవాదాలండి.